Hello, welcome to Politikos. This is Narasimha. రాష్ట్ర రాజకీయాల్లో అయితే అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎస్పెషల్గా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా కూడా రాజకీయ క్షేత్రంలో అయితే పావులు కదుపుతున్న నేపథ్యంలో ఈటల రాజేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా విమర్శనాత్మకంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనతో పాటు ఆర్మూర్ ఎమ్మెల్యే rakesh reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు జరిగేటువంటి అంశాల మీద ఆయన ఏం మాట్లాడతారు కూడా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే.
సార్, ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని కూడా ఘనంగా నిర్వహించారు. ఆయన గురించి కూడా మీరు చాలా గొప్పగా మాట్లాడే ప్రయత్నం చేశారు. సో దీనికి సంబంధించి కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన గురించి ఈటెల రాజేందర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో అవన్నీ కూడా విమర్శనాత్మకంగా ఉన్నాయి. హైడ్రా కానీ మూసి ప్రక్షాళన విషయంలో ఏంటి సార్ అసలు బీజేపీ వైఖరి ఎట్లా ఉండబోతుంది?
నో, అది బీజేపీ వైఖరి ఎలా ఉంటుందో రాజేందర్ అన్న మాటల్లోనే స్పష్టంగా అగుపిస్తుంది మీకు. అంటే ఇది దుర్మార్గుల రాష్ట్రం, దుశ్శాసనులు ఏలుతున్న రాష్ట్రం, బుచ్చమ్మ లాంటి మహిళని ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న రాష్ట్ర నాయకత్వం, పేదల తరపున గొంతెత్తేది ఇంకా మేమే, భారతీయ జనతా పార్టీ. ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్లో పడుకొని 13 నెలల నుంచి కాలు బయటకు పెట్టని నాయకుడు ప్రతిపక్ష నాయకుడు ఎట్లా అవుతాడు? ప్రజల తరపున నిగ్గదీసి అగ్గి రాజేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ప్రజలకు ఎటువంటి అవమానాలు ఎదుర్కోకుండా చూసుకునే బాధ్యత మాది.
సో గతంలో ఏదైతే ఉందో కాళేశ్వరం విషయంలో తీవ్ర జాప్యం జరిగింది. దాని మీద ఇంకా ఎంక్వైరీ నడుస్తున్న నేపథ్యంలో ఈటెల రాజేందర్ గారికి నోటీసులు కూడా ఇచ్చింది ఏసీబీ. సో దీనికి సంబంధించి కూడా ముగ్గురిని మంత్రులను కూడా గతంలో ఉన్నటువంటి వారిని ప్రశ్నించే అవకాశం ఉందంటున్నారు. ఏంటి సార్ అసలు ఈ కథ ఎట్లా?
నో, అది ఈటల రాజేందర్ గారిది ఏంటంటే ఆ పరిపాలనలో భాగంగా అప్పుడున్న ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన మంచి ఫైళ్ళు పోతుంటాయి, ఆ ఫైల్ డీటెయిల్స్ అడుగుతాడు, ఆయన చెప్తాడు. జరిగిందంతా రాజకుటుంబంలో జరిగింది కుట్రలన్నీ, రాజకుటుంబం, కల్వకుంట్ల కుటుంబము, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కానీ పట్టిన పన్నాగాలన్నీ బయటకు తీస్తారు తప్ప దాంట్లో మధ్యన మీరు నేనున్నది కాదు. అది నిమిత్త మాత్రంలో అప్పుడున్న బాధ్యతలు ఉన్నారు కాబట్టి వాళ్ళని అడుగుతారు కేసులలో. అంతకుమించి
అంటే ఈ అంశాలని కప్పిపుచ్చడం కోసమే ఈ యొక్క తెర మీద విమర్శలు తీసుకొస్తున్నారు అని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఎట్లా క్లారిటీ ఇస్తారు అసలు?
ఏ అంశాల మీద
అంటే ఇప్పుడు బీజేపీ ఏదైతే ఉందో ఈ ఏసీబీ విషయం
బీజేపీ వ్యక్తులది కాదండి, బీజేపీ శక్తి ఇది. ఇది వ్యక్తి కాదు, ఇది ఒక సమూహము, ఇది ఒక సంఘర్షణ గల పార్టీ, ఇది పేదల ప్రతిస్పందన. వ్యక్తులను పక్కన పెట్టండి, ఈటల రాజేందర్ గారైనా, rakesh reddy అయినా, కళ్యాణ్ అయినా, ఇంకెవరైనా మేము వ్యక్తులం మాత్రమే. మేము భారతమాత గురించి ప్రాణాలు ఒడ్డటానికి సిద్ధపడ్డ పుత్రులం మేము. ఈ తెలంగాణ గురించి గిరిగీసి కొట్లాడతాం. ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూల మీద కాదు, ప్రతి సమస్య మీద నిగ్గదీస్తాం ఈ దుర్మార్గం ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ ప్రజాద్రోహుల పార్టీ పాలన అయినా ప్రజాద్రోహుల పాలన ఖండిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలను 13 నెలల నుంచి అన్ని రకాలుగా మోసపూరిత వాగ్దానాలతో మోసాలు చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ పాలసీలు ఇంప్లిమెంట్ చేసుకుంటా సంచులకు సంచులు, మూటలకు మూటలు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి గాంధీ కుటుంబానికి కప్పం కడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో తప్పక ఎండగడతాం.
సార్, కేంద్రంలోకి వచ్చేసరికి మోదీ గారికి నితీష్ కానివ్వండి, ఇటు చంద్రబాబు తప్పితే వేరే వాళ్ళు కనపడట్లేదు. తెలంగాణను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న నిధుల విషయంలో అని చెప్పేసి కూడా మా చెప్తున్న పరిస్థితులను ఏమంటారు?
ఎవరు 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 ఇప్పుడు కాంగ్రెస్ నేతలు అంటే ఎవరు?
అంటే కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నారు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు.
కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్తున్నాడు మాకు కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారాలు అందిస్తుంది. అది రీజనల్ రింగ్ రోడ్ కాదు, టెండర్స్ కాల్ఫర్ చేసింది మేమే కదా. మరి ఎవడాడు పక్క రాష్ట్రపడి చేసిండు ఎట్లా కాల్ఫర్? కర్ణాటక కూడా చేసిండా? రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, లేకపోతే రైల్వే ప్రాజెక్ట్స్ కావచ్చు, లేకపోతే హైవేస్ కావచ్చు, మేము చేయకుండా ఎవరు చేసిండ్రు? గౌరవనీయ మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు, రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ సభ్యుడు, తెలంగాణ శాసనసభ్యుడు, రాజ్యసభ సభ్యుడు అడిగితే 21,600 కోట్లు మీ తెలంగాణకు వర్క్స్ నడుస్తున్నాయని చెప్పినాం. 36,000 కోట్ల రైలు ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయని చెప్పినాం. ఈరోజు రామగుండం ఎరువుల కర్మాగారం కావచ్చు, లేకపోతే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, లేకపోతే రీజనల్ రింగ్ రోడ్ అంటే ఇప్పుడు టెండర్స్ కాల్ఫర్ చేసి ఇప్పుడు దక్షిణ తెలంగాణ కూడా వీళ్ళ వల్ల లేట్ అవుతుంది. ఇది తెలంగాణ మాకు అనిముత్యం. భారతీయ జనతా పార్టీకి ఇది ఒక పవిత్రమైన క్షేత్రం మాకు తెలంగాణ. కాబట్టి తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో మేము నిర్లక్ష్యం చెయ్యము, విసర్జించము. అభివృద్ధిలో అగ్రభాగాన నిధులు కేటాయిస్తున్నాము, కేటాయిస్తూనే ఉంటాము.
అంటే ఏదైతే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని పక్కన పెట్టేసి అటు ఆంధ్రాలో విశాఖ ఉక్కుకి ఇంపార్టెన్స్ 11,000 కోట్ల రూపాయల గ్రాంట్ల రూపంలో ఇస్తున్నటువంటి మోదీ గవర్నమెంట్ తెలంగాణకు అభివృద్ధి కోసం 40,000 కోట్లు అడిగితే ఎందుకు పక్కన పెట్టేసింది, నిర్లక్ష్యం చూపిస్తుంది అనేది ఒక వాదన సార్.
మళ్ళీ 36,000 కోట్లు రైల్వేస్కి ఇస్తున్నాము, 21,000 కోట్లు రోడ్లకు ఇస్తున్నాము. ఇంకా రకరకాల స్కీమ్లు సుమారు రీజనల్ రింగ్ రోడ్, అదే ఇంకా రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, రీజనల్ రైల్వేస్ కావచ్చు, మొత్తానికి సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాము. ఇప్పుడు ఏ రాష్ట్రానికి ఉన్న అవసరాలు ఆ రాష్ట్రానికి ఉంటే, ఏ రాష్ట్రానికి ఉన్న బాధ్యతలు ఆ రాష్ట్రానికి ఉంటాయి. ప్రతిసారి పక్కన నోటి మీద చూసి ఏడవడం తప్ప కానీ అంతకన్నా ఎక్కువ ఇచ్చారని చూడడం ఏం లేదండి. ఈరోజు ఒక బ్రహ్మాండమైన నగరం అనేది ఒక హైదరాబాద్ నగరం ఈరోజు ఒక మనకు తలమానికంగా ఉన్నది. దీన్ని మొత్తం బట్టి పోస్టెట్ చేసిన ఈ రేవంత్ రెడ్డి సర్కారు మొత్తం రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, జిఎస్టీ వసూలు కుదేలైపోయినాయి, రాష్ట్రంలో ఇంకా ఎటువంటి పరిపాలన మొత్తం స్తంభించింది. ఆయన పోయినేమో స్విట్జర్లాండ్లో షికార్లు కొడుతున్నాడు.
అంటే అత్యధికంగా జిఎస్టీలు పన్నులు కేంద్రానికి ఇచ్చేటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. సో ఆంధ్రాకి 3 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చాము అని చెప్పేసి కేంద్రం నుంచే మంత్రులు చెప్తున్న పరిస్థితుల్లో మరి ఆ తెలంగాణకి ఏం చేసింది అనేది ఒక ప్రశ్న సార్.
మళ్ళీ తెలంగాణకే ఆంధ్ర కన్నా ఎక్కువ చేశాము. తెలంగాణకు రక్షణ రంగ సంస్థలన్నీ తెలంగాణకి ఇచ్చాము, రైల్వేలు తెలంగాణకి ఇచ్చాము, హైవేస్ రోడ్డుకే ఇచ్చాము, కుటీర పరిశ్రమలు రోడ్డుకే మన తెలంగాణకే ఇచ్చాము. రీజనల్ రింగ్ రోడ్డు 358 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణకి ఇచ్చాము, రీజనల్ రైల్వే తెలంగాణకి ఇచ్చాము, చర్లపల్లి రైల్వే స్టేషన్ తెలంగాణకి ఇచ్చాము, 8 లైన్ల రోడ్లు తెలంగాణకే ఇచ్చాము, గ్రీన్ హైవేస్ తెలంగాణకి ఇచ్చాము. ఆడొక 4 కిలోమీటర్ల మెట్రో అడుగుతున్నారు, 4 కిలోమీటర్లు ఆల్రెడీ ఎన్ని సుమారు 70 కిలోమీటర్ల మెట్రో ఇచ్చాము. మళ్ళీ 3 ఎక్కడైతే నగరం చుట్టూ వైపులా కూడా అన్ని రకాలుగా ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఏదో పని లేక మూటగట్టుకుని ఇలా అవినీతి ఎక్కడ బయటపడుతుంది, రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంకి వస్తుందని అదొక రకమైన కుట్రతో చేస్తున్న ఆరోపణలు మాత్రం దీంట్లో పసలేదు, దసలేదు.
అంటే కాంగ్రెస్ ఏం అవినీతి చేసిందని మీరు విమర్శిస్తున్నారు సార్?
ఏం అవినీతి? 2,40,000 కోట్ల ఆదాయము, 1,38,000 అప్పు, 3,78,000 కోట్లల్లో ఎటువంటి అభివృద్ధి లేదు. ఏం చేసిండ్రు? హైదరాబాద్కి ఏం చేసిండ్రు చెప్పండి? ప్రకటనలకే పరిమితమైన ఈ ప్రభుత్వము ప్రజలకు ఏం చేసింది చెప్పండి? దాంట్లో ఉన్నదంతా అవినీతే కదా. ఒకవేళ పాత పెండింగ్ 40,000 కోట్ల బిల్స్ పెండింగ్ క్లియర్ చేసామంటే 40,000 కోట్ల 14% అంటే సుమారు ఎంత అవుతుంది? మీరు లెక్కేయండి. సుమారు 10,000 కోట్ల అవినీతి. కోట్ల కోట్లు తెలంగాణ ప్రజల రక్త మాంసాలు. ఇంతకుముందున్న రాజకుటుంబం, కల్వకుట్ల కుటుంబం తెలంగాణ ప్రజల రక్తం దాగి మళ్ళీ ఇప్పుడు ఈ దుర్మార్గుల చేతులు మమ్మల్ని వదిలిపెట్టిపోయిందని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజల తరఫున నికార్సైన ప్రజా గొంతుగా నిలబడుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని ఇట్లాంటి ప్రకటనలు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి కూతలు ఉంటున్నాయి.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దావోస్ పర్యటనకు విదేశీ కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో మరి ఇంతమంది మంత్రులుండి కూడా కేంద్రంలో తెలంగాణకి ఏం తీసుకొచ్చారు అనేది కూడా ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది సార్.
నీకు ఇన్నిసార్లు చెప్పినా నీకు అది రిపీట్, నీకు క్యాసెట్ ఏమైనా రిపీట్ ఉంది ఎట్లా నీకు? మేఘా కృష్ణారెడ్డి గారు స్విట్జర్లాండ్ సంతకం పెట్టుకుని పక్కన ఇక్కడ బంజారాహిల్స్ ఉన్నాడు, ఇక్కడ సంతకం పెట్టించుకో, గాడవే సంతకం పెట్టించుకుంటాడు అన్న. అంటే దాంతో ప్రజలు, తెలంగాణ ప్రజలు ఏమైనా తెలియదు అనుకుంటారు ఎట్లా? ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం పోయి అమెరికాలో సంతకం పెట్టుకుందాం నాడు. కాబట్టి దాంతో ఒక మోసపూరిత నాయకత్వము, మోసపూరిత ప్రభుత్వము, తెలంగాణ ప్రజల పాలిట శాపమై కూర్చున్న ప్రభుత్వాన్ని త్వరలోనే తెలంగాణ ప్రజలు నిలదీస్తారు, నిగ్గదీస్తారు, గద్దె దింపుతారు.
సో ఎట్లుంటుంది భవిష్యత్తు కార్యాచరణ, ఇటు ఎట్లా ఉండబోతుంది అంటే తెలంగాణలో పరిపాలన విషయంలో కానివ్వండి, ఇటు ప్రజాక్షేత్రానికి ఏమైనా చేయాలి అంటే ఎట్లాంటి ప్రాజెక్టులు తీసుకురావడంలో బీజేపీ ముందుంటుంది?
మేము ఇదే చెప్పామండి, అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఒకటి ఏంటంటే ఇక్కడ ప్రతిపక్షం అనేది ఫామ్ హౌస్లో పడుకుంది కాబట్టి ఆ బాధ్యత అంతా భుజాల మీద వేసుకొని తెలంగాణ ప్రజల తరపున నిలబడి నిగ్గదీసి కొట్లాడుతున్నాం. త్వరలోనే ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజలే గద్దె దించుతారు. ఆ గద్దె దించంగానే ప్రజా అభిప్రాయంతో, ఒకవేళ ప్రజా ఆమోదంతో తెలంగాణ సెక్రటరేట్ మీద కాషాయ జెండా ఎగిరేస్తాం. ఎగిరేసిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి గోల్కొండ కిల్లా మీద మువ్వన్నెల జెండా ఎగిరేస్తాం.
Okay sir, thank you. చూశారు కదా, బీజేపీ పార్టీ ఖచ్చితంగా కూడా తెలంగాణలో విజయం సాధించేందుకే పరిపాలన సాగించే దిశగా కూడా ముందుకు వెళ్తుందని చెప్పేసి కూడా వారు ఛాలెంజ్ చేస్తున్నారు. ఏదైతే ఉందో పరిపాలన అనేది సజావుగా సాగడం కోసం మేము అనేకమైనటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చాము, వేల కోట్ల రూపాయలు కూడా తెలంగాణకు తెస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితులు. సో చూడాలి మరి ఇవంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ నేతలు దీని మీద ఎలా స్పందిస్తారు, మరి రాష్ట్ర రాజకీయాల్లో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి అంశాలు ముందుకు తీసుకెళ్తారు, ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా పరిణమిస్తున్న నేపథ్యంలో మరి తదుపరి ఎలాంటి చర్యలు ఉంటాయో కూడా తెలియాల్సి ఉంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from BJP Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.